ఆ బీసీ రిజర్వేషన్ అమలు పరచాలని చెప్పేసి కోరుకుంటూ, మరి నిన్న జరిగిన నామినేషన్ కార్యక్రమానికి ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్పష్టంగా కళ్ళతోటి దగ్గర నుంచి చూసాం. చాలా మటుకు ఇది అంతర్రాష్ట్ర రౌడీ షీటర్ల సమ్మేళనం లాగుంది. ఒక పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసే ప్రక్రియలాగా లేదు. హైదరాబాదు, సికింద్రాబాద్లో, జంట నగర్లో, చుట్టుపక్కల జిల్లాలో ఉన్న పేరు మోసిన రౌడీ షీటర్లు అందరూ కూడా ఈ యొక్క నామినేషన్లో పాల్గొన్నారు. అందరూ కూడా చెవులకు పెద్ద పెద్ద కమ్ములు, మరి కళ్ళకు కూడా కమ్మల్లాంటివి పెట్టుకున్నారు. ఒళ్ళంతా పచ్చబొట్టలు పొడిపించుకుంటూ సినిమాల్లో రౌడీ క్యారెక్టర్లు ఏ విధంగా అయితే ఉంటారో కొత్త డైరెక్టర్లకు కొత్త విలన్ క్యారెక్టర్లు ఈ ర్యాలీకి వస్తే చాలామంది దొరికేవాళ్ళు. నిజంగా చాలా అంతమంది రౌడీ క్యారెక్టర్లు ఒక్కచోట చేర్చిన ఘనత కాంగ్రెస్ అభ్యర్థి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఇటువంటి రౌడీ మూకల చేతికి అధికార పగ్గాలు పోతే ఆ జూబ్లీహిల్స్ ప్రజలు నష్టపోతారు. మరి ఇటువంటి తరుణంలో పోలీసులు అందరూ కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉండే. ఎందుకంటే బహిరంగంగా కొంతమంది ఆయుధాలు చేతిలో పట్టుకొని తిప్పుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ పోతున్నారు. వాళ్ళని వీడియోలు తీయబోతే పోలీసు వాళ్ళు ఆపి వీడియోలు తీయనిస్తలేరు. మరి ఇంత బహిరంగంగా రౌడీ షీటర్లు కత్తులు తిప్పుకొని పోతూ ఉంటే పోలీసు వాళ్ళు ఆ విధంగా చేయడం నిజంగా చాలా శోచనీయం. మరి ఇప్పటికైనా జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేసి రేపు ఈ ప్రజలకు మంచి భవిష్యత్తు కావాలంటే మరి మాగంటి గోపీనాథ్ గారి సతీమణి, మరి సౌమ్యురాలు, ఈ ప్రాంతం మీద ఈ ఈ నియోజకవర్గాన్ని ప్రజలందరినీ కూడా ఒక పిల్లల్లాగా, కుటుంబంగా కుటుంబంలాగా చూసుకునే సునీత గారిని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.